దేవునికి స్తోత్రాలు. నేను ఇక్కడ వచ్చిందే దేవుడి యొక్క కృప. నేను ఎప్పుడో ఒక 2 సంవత్సరాలకు ముందే చనిపోయి ఉంటాయి ఒక యాక్సిడెంట్లో. దేవుడే కాపాడు. ఆయన లేకపోతే నేను ఎప్పుడో చనిపోయి వాళ్ళకి ఎక్కడో నరకంలో ఉంటా. నేను ఎప్పుడు చూసినా అమ్మాయిలు గొడవలు, నోరు చేస్తే చెడ్డ మాటలు, ఎవరైనా ఫోన్ చేసి గొడవలు రా అంటే వెళ్ళి ఆలోచించకుండా కొట్టేది, పెద్దలకు మర్యాద అయినా. అప్పుడప్పుడు ఎందుకు రా నా ఈ బ్రతుకు, చనిపోవాలి. ఎప్పుడు చూసినా అమ్మాయిలు వెంట తిరిగేది, కళ్ళు మూస్తే కళ్ళు తెరిచి. ఇప్పుడు చూసినా తప్పుడు ఆలోచనలు. ఒక అమ్మాయిని చూస్తే ఒక మంచి ఆలోచనతో చూడను, తప్పుడు ఆలోచనతో చూస్తాను. ఒక్కొక్కప్పుడు ఎందుకు రా నేను మారాలనుకున్నా మారలేకపోతున్నాను. అప్పుడు ఎందుకు రా ఈ బ్రతుకు, దేవుని పక్క పోలేకపోతున్నా, పాపం వెలక తిరగలేకపోతున్నా, మనం ఎందుకు బ్రతికేది అని నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ బైబిల్ చదివేటప్పుడు నేను అనుకున్నా, దేవుడు చెప్పింది మీ మరణాన్ని దేవుడు కోరుకోడు, మీరు మారాలని దేవుడు కోరుకుంటాడు. అందుకే నేను ఇప్పుడు బ్రతుకున్నా. లేకపోతే ఇప్పుడు చనిపోవాలి, ఎందుకు రా నా వల్ల అవ్వదు, ఎన్నోసార్లు చనిపోవాలని కూడా అనిపించేది. కానీ దేవుడు ఎన్నోసార్లు నన్ను బ్రతికించాడు. కానీ ఆయన కొరకు బ్రతకాలని నేను జీవిస్తున్నా. కానీ నా వల్ల కాబట్టి నా కూడా తిరిగే పిల్లలు పాపం వెనుక పరిగెత్తారు, వాళ్ళతో చేరి చేరి నేను అలాగైపోయినా. కానీ నేను మారినట్టు మా గ్రామాన్ని కూడా మారాలని నేను ఎన్నోసార్లు అనుకుంటున్నా. దేవుని కృప వల్ల దేవుని కొరకే నేను బ్రతకాలనుకుంటున్నా. దేవునికి కృప చెల్లిస్తున్నా.
యేసు ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి పోయిన నెల విజయవాడలో ప్రేమ స్వరూప మీటింగ్ జరిగింది. మరి మేము ఇక్కడి నుంచి వెళ్ళాం. డానియల్ ఫోన్ చేస్తే రమ్మని. వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ తెలియక భీమవరం తాడేపల్లిగూడెంకి వెళ్ళిపోయాం. మరి అక్కడి నుంచి తిరిగి రావడానికి విజయవాడకి దాదాపు 2 గంటలు అయింది. వెళితే బాగుంటుందేమని మేము ప్రార్థన చేసుకొని తిరిగి ప్రభా నీ చిత్తముంటే ఒకసారి మా ప్రాంతంలో మీరు పెట్టాలని మేము ప్రార్థన చేసి మీరు తిరిగి మేము వచ్చేస్తాం. హల్లెలూయా. మరి మా చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం, మా ఊరు తయ్యూరు, నా పేరు ఎలిసా. మరి నేను ప్రార్థన చేస్తుండగా మరి నిన్న తెలిసింది, మేమైతే విజయవాడలో ముగ్గురు వెళ్ళాం. నిన్న ఇటు పాస్టర్ గారు చెప్పారు, ఇట్లా తిరుపతికి వచ్చారండి, మనం వెళ్ళాలని. సరే తెల్లారి మేము బయలుదేరి వచ్చినప్పుడు మేము ముగ్గురు బయలుదేరి వచ్చాం. మాతో పాటు మా విశ్వాసులు ఇప్పుడు చూస్తుంటారు, వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా మరి షికారి వాళ్ళు. ఇట్లా మీటింగ్ వెళ్తున్నామంటే వాళ్ళు కూడా 10 మంది వచ్చేస్తారు. హల్లెలూయా.
10 మంది ఈరోజు వాక్యం విన్నారు. మరి నేను నేర్చుకుందామంటే దాదాపు నేను బైబిల్ స్టడీ చేశాను. మరి అయ్యగారు మంచి ఒక 5 విషయాలు చెప్పారు. సేవకులు బోధిస్తాం కానీ దాని ప్రకారం నడుచుకోవడం లేదు, అది యథార్థం. నేను ఈరోజు ఒప్పుకుంటున్నాను అయ్య దగ్గర. రెండోదిగా గర్దించడం లేదు. విశ్వాసం చూస్తే భయం, ఎందుకంటే కొడతారని కాదు, గర్దిస్తే రేపు చర్చికి రారు. అది ఓపెన్గా చెప్పాం. అది నేను నేర్చుకున్నాను. ఏది ఎట్లయినా కానీ సేవకుడిగా మరి గర్దించదాం. మరి ఒక నిర్ణయం తీసుకున్నాను, రేపు ఆదివారం నుంచి గర్దిస్తా. వచ్చినా రాకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు కావలసిన ఆత్మని ఇస్తాడు. హల్లెలూయా. మూడేదిగా ఈరోజు నేను నేర్చుకునింది మరి నా సేవలో యథార్థము కలిగి జీవించడం, కనికరం లేకుండా జీవించి ఉన్నారు. మరి కనికరం ఏమిటి, మరి దాని గురించి ఈరోజు నేను నేర్చుకున్నాను. నేను చెప్పినట్లుగా నేను కూడా కొంచెం సేవలో వెనకబడినాను. ఈరోజు అయ్యగారి ద్వారా ఇంక బలపరిచాను. మరి ప్రతిరోజు ఒక కుటుంబాన్ని సందర్శించి కనికరపడి దేవుని వాక్యం చెప్పడానికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. నిజం, ఇది నా యొక్క సేవలో నన్ను ఈరోజు ఇక్కడికి మేము వచ్చినాం. నేను మరి మా విశ్వాసులు అందరూ వచ్చారు. మరి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మాటలు 5 నాకు మరి ఈరోజు నా యొక్క హృదయంలో ఒక పెద్ద నాటబడిన విత్తనము వలె ఉండింది. దీని ద్వారా గ్రామ స్థాయి విలేజ్లో వెళ్ళి ఈ 5 విషయాలు నేను పాటిస్తానని మీకు సెలవు తీసుకుంటూ మరి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
దేవునికి స్తోత్రము. అన్నయ్య కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. నాకు ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీ ఎట్లా పరిచయం అయిందంటే, నా కూతురు ఫ్రెండ్ అనమాట అనిత, ఆ బిడ్డ ద్వారా నాకు పరిచయం అయింది ఈ మినిస్ట్రీస్. కానీ నేను చాలా సంవత్సరాల నుండి చాలా నలిగిపోయి ఉన్నాను, చాలా భయంకరమైన స్థితిలో. ఎందుకంటే మా ఆయన చనిపోయినప్పటి నుంచి చాలా డిప్రెషన్లో, బాధలో, వేదనలో, ఏం అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు నెమ్మది లేక చాలా బాధపడుతున్నాను. అప్పుడు ఉన్నట్టుండి ఒకసారి యాక్సిడెంట్లో నేను నా కొడుకు పడిపోయినప్పుడు, చాలా దెబ్బలు తగిలినప్పుడు నా కూతురు వాళ్ళ ఫ్రెండ్కు అన్నయ్యతో ప్రార్థన చేపియండి అని చెప్పింది. చెప్పినప్పుడు అన్నయ్య నాకు ప్రార్థన చేసినారు. చేసి అసలు నేను ఎంతో డిప్రెషన్లో ఉన్నా, నాకు ఉన్నట్టుండి అన్నయ్య నువ్వు భయపడకాకమ్మా, దేవుడు చెప్తున్నాడు నీకు, నేను నీకు తోడుగా ఉండాను, నువ్వు భయపడద్దు భయపడద్దు అని ఆయన చెప్పినాడు. చెప్తాను, నాకు ఎక్కడలేని ధైర్యం వచ్చింది. ఏంది ఈయన ఉన్నట్టు నేను ఏం చెప్పలేదు కదా, నా బాధలు ఏం చెప్పలేదు కదా అన్నయ్యకు, ఎందుకు ఇంతగా నాకు ధైర్యం చెప్తున్నారని నేను ఎంతో బాధలు ఉన్నప్పుడు ఆయన అట్లా చెప్పడం వలన నేను చాలా సంతోషించి ఈ యొక్క సహవాసంలో కనెక్ట్ అయినాను. రోజు ఆ పాప అనిత నాకు చాలా వాక్యాలు పెడతా ఉంటుంది.
ఆ వాక్యాలు అన్నయ్య ద్వారా చెప్తూ ఉంటే ఆ వినడం వలన నాకు ఎంతో ధైర్యం వచ్చేది. అసలు నిజంగా నేను ఎంత బలహీనంగా ఉన్నానో అలాంటి సమయంలో ఈ మినిస్ట్రీ వలన నాకు అన్నయ్య చెప్పిన వాక్యం వలన నన్ను ఎంతో ధైర్యపరిచింది, ఎంతో బలపరిచింది. ఈ రోజు ఇక్కడికి రావడానికి కూడా దేవుడు ఎంతో కృప చూపించినారు. లేకపోతే నిన్నటి దినం అసలు నాకు రావడానికి కూడా వీలు లేని స్థితిలో తలనొప్పి, కండ్లు నొప్పులతో ఎంత బాధపడతా ఉన్నాను. అప్పుడు అనితకు నాకు ఫోన్ చేసి అన్నయ్య గురించి అక్కయ్య గురించి మేమిద్దరం మాట్లాడుతుండగానే నాకు అసలు ఈ నొప్పి ఎట్టపోయిందో ఏమో తెలియదు, పూర్తిగా తగ్గిపోయింది. దేవుడు ఇంత గొప్ప కార్యం చేసినాడు. ఈ మినిస్ట్రీని నాకు పరిచయం చేసినందుకు ఆ దేవాది దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. అన్నయ్యకు కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవుని నామానికి స్తోత్రములు. అన్నగారికి నా వందనాలు. కూడి వచ్చిన మీకందరికీ నా వందనాలు. నా పేరు రాజేంద్ర. దేవుడు రాజేంద్ర అని పేరుని తుడిపేసి జానుబాబుగా ఆయన రక్తంతో నన్ను కడిగి సాక్షిగా మీ ముందర నిలబెట్టాడు. హల్లెలూయా. నా సాక్ష్యం ఏమిటంటే, ఇప్పుడు నేర్చుకున్నది ఈరోజు జరిగిన సాక్ష్యాన్ని బట్టి మీ మధ్యలో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, ఉదయమున ఎప్పుడు నేను పెయింట్ పనికి వెళ్ళేవాడిని. మా ఊర్లో కొంతమంది ప్రేమ మినిస్ట్రీ ఈ విధంగా ప్రేయర్ పెడుతున్నారట తిరుపతిలో, వస్తావా అన్నారు. నేను ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో విడిచిపెట్టుకునేవాడిని కాదు. నేను పెయింట్ పనికి వెళ్తుంటాను. ఈరోజు మనం మీటింగ్ పోయామంటే ఈరోజు కూలీ పోగొట్టుకుంటాము, ఎక్కడ పోయేది మీటింగ్కి మనము అట్లని ఒక నిర్లక్ష్యం నాలో. అయినా దేవుని ప్రేరేపణ చేత నేను పోవాలని వాళ్ళ ఆటో తెచ్చి అక్కడ పెట్టుకుంటుంటే త్వర త్వరగా స్నానం చేసేసి బైబిల్ ఎత్తుకొని నేరుగా వచ్చి ఆటోలు ఎక్కేసి ఇక్కడికి వచ్చాను. హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నది ఏమిటంటే, అన్నగారి మాటలు నా హృదయాన్ని అట్లే కదిలింపబడింది. ఎలాగంటే, అన్న మాటలు వింటా ఉంటే ఇంకో కొద్దిసేపు, ఇంకొక 10 నిమిషాలు వాక్యాన్ని బోధించబోతారా, ఇంకా వినబోతామా, ఇలాంటి మాటలు మన సంఘంలో మనం చెప్పగలుగుతామా, అట్లని ఒక ప్రేరేపణ, ఒక బాధ నాలో దేవుని సన్నిధిలో ఇంచేపు అన్నగారు చెప్పిన విధంగా ఎంతమంది పశ్చాత్తాపడి కన్నీరు విడుస్తారో, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఉన్నాడు అన్న రీతిగా నేను ఓని దేవుని సన్నిధిలో ఏడ్చి, ప్రభువా ఇట్లాంటి మాటలు పోగొట్టుకునేదానికి ఉన్నాను నాయన, ఇలాంటి మాటలు నాకు దొరకదని దేవుని సన్నిధిలో మోకరించి పశ్చాత్తాపి కన్నీరు విడిచి వేడ్చి నా హృదయంలో ఉన్న ఆ మాటలన్నీ, నా గర్వపు మాటలు, తలంపులు అవన్నీ వదులుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టడం జరిగింది. హల్లెలూయా. వీడికి వచ్చినందుకు ఎంతో మేలును పొందుకున్నాను. ఇంకా ఈ మాటలన్నిటినీ మా సంఘంలో కూడా మా విశ్వాసులు కూడా చెప్పాలని ఆశ, నా ఆలోచన. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
అందరికీ వందనాలు. అయ్యగారికి కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటున్నాను. నా సాక్ష్యం ఏమంటే, నాది కడప జిల్లా ప్రొద్దుటూరు. నేను ఏం చేస్తానంటే ఇన్స్టిట్యూట్లో ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పోతున్నాను అనమాట. పవిత్ర అక్క అక్కడికి కోచింగ్కి వచ్చింది అనమాట. అన్న నీ పేరు ఏం పేరు అంటే మైకేల్ అని. కన్వర్ట్ అయ్యాను అన్న, నేను కూడా క్రిస్టియన్కి అని అంటే మంచిది అనుకునేము. కానీ నేనేమంటే గర్వంగా పడేవాడిని, నేనే కోపపడేను కానీ కాదు, నేను ఒక మంచి విశ్వాసినే అని గర్వంగా చెప్పుకునేవాడిని. కానీ అక్క పాపాలు కిట్టు స్తోత్రాలు బుక్ ఇచ్చినాక చదివినాక, ఒరేని నేను ఎంత పాపినిరా ప్రభువా అని ఎంత కుమిలిపోయాను అనమాట. పూర్తిగా ఏడ్చేవాడిని అనమాట. ఆ రోజు నుంచి ఆ స్తుతులు బుక్కు చదువుకుంటూ ప్రార్థన చేసుకునేవాడిని. ప్రతిరోజు అక్క ఇచ్చిన దినం నుంచి ఉదయం లేస్తానే స్తుతులు చదువుకొని మిగతా పనులకు వెళ్ళేవాడిని అనమాట. ఒకప్పుడు నాకు జీతం లేక ఏం లేక ఉండేవాడిని అనమాట. ఎట్లా చేయాలో ప్రభా అనుకున్నప్పుడు దేవుడే జగనన్న కాలనీ కాంటాక్ట్ ఇచ్చి ఇప్పించినాడు అనమాట. ఎలా చేయాలా అనేది తెలియదు. ప్రభా నీ చిత్తము, ఇది నాది కాదు అని ఈరోజు బీహార్ వాళ్ళు నా దగ్గర 40 మంది పనిచేస్తున్నారు. ఒకప్పుడు నాకు బువ్వ తినడానికి కూడా కష్టంగా ఉండేది. అలాంటిది ఈరోజు 40 మందికి నేను బువ్వ పెట్టే ఆస్కారం దేవుడే ఇచ్చింది. కానీ నేను మందిరానికి కూడా, నేను మా పొద్దురులో మందిరానికి కూడా కొద్దిగా సహాయం చేసినాను. అక్క నేను కూడా, అక్క అడిగింది, అన్న మందిరానికి ఏమన్నా మీరు సహాయం చేస్తారా? అక్క నేను ఎప్పుడూ అనుకున్నాను, దేవుని మందిరానికి నేను ఏ రోజు వెనకాడను, అది దేవుడు నాకు ఇచ్చినాడని దేవుడు ఈ మందిరానికి కూడా కొద్దిగా సహాయం చేసినాను. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించు.
Praise lord. ముందుగా ఇక్కడ వచ్చిన విశ్వాసులందరికీ దేవుని పేరిట వందనాలు. ఇక్కడ అన్నగారికి వందనాలు. నా పేరు మురళి అండి. తిరుపతి అంటే తిరుపతి పక్కన పిల్లారిగుప్పం విలేజ్, ఎస్ఆర్పురం మండలం అది. నాకు ఈ మినిస్ట్రీ ఎలా పరిచయం అయిందంటే సంధ్యా సిస్టర్ ద్వారా పరిచయం. నన్ను ఒక సంవత్సరం నుంచి సంధ్య పీడిస్తూ ఉండింది. ఏంద్రా ఈ టార్చర్ నాకు అర్థం కాలేదు. నేను ముందు నుంచే క్రిస్టియన్ అండి, చిన్నప్పటి నుంచి. నేను యథార్థంగా చెప్తున్నాను నా మనసులోని మాటలు. దేవుడు అంటే పిచ్చి పట్టింది ఈ సంధ్యకి, నన్ను టార్చర్ చేస్తుంది. ఈ మినిస్ట్రీ గురించి తెలుసుకుందామని ఎలాగైనా ఒకరోజు బయలుదేరి ఫస్ట్ తూనీలో కలుసుకున్నాను. తర్వాత 2-3 మీటింగులకి నేను అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత నాలో కొద్ది గొప్ప, నాలో తెలియకుండానే కొద్ది కొద్దిగా మార్పు. నేను చాలా గర్వాంధునండి, నిజంగా నేను చెప్తున్నాను, నేను గర్వాంధుని. నాకు భలే కొద్దిగా స్టైల్ ఎక్కువ అనమాట. వేరే చోట ఎక్కడైనా వెళ్ళాలని అలా ఎలా చేసుకుంటూ వెళ్ళడం. తమ్ముడు నువ్వు పరిచయం చేయాలి తమ్ముడు అని నాకు కాల్ చేసింది ఒకరోజు. నేను పరిచయం చేయడం ఏంటి అసలు, నేను నా జీవితం ఏంది, నేను ఎలా ఉన్నాను, నేను అసలు పరిచయం చేయగలుగుతాను అనుకుంటూ ఉన్నాను. ఒకరోజు తమ్ముడు నువ్వు ఎలాగైనా వెళ్ళాలి పరిచయం చేయాలని. అలాంటిది గేటు బయట నిల్చోబెట్టి నన్ను ఒక స్తుతుల బుక్ పంచేటట్టు చేశాడండి దేవుడు. నా జీవితంలో అనేక మార్పులు ఉన్నాయి. నా జీవితంలో అనేక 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 సందర్భాల్లో నన్ను దేవుడు రక్షించారు. ఇంకనూ నేను దేవుని తెలుసుకోకపోతే నా జీవితం వ్యర్థ అనిపిస్తుంది. ఇంకనూ అండి, మా ఇంట్లో కుటుంబ ప్రేయర్ పెట్టుకుందామని మాకు పర్మిషన్ వచ్చింది. అన్నగారు రాకముందు 2 రోజులు నాకు టార్చర్. నేనే ఇంట్లో నుంచి దగ్గర నుంచి కొన్ని ఏర్పాట్లు చేస్తున్నాను కదా, 2 రోజులు అసలు నిద్ర లేకుండా చేశాడు. అన్నయ్య ద్వారా ప్రేయర్ చేసుకుంటే కొద్దిగా స్వస్థత అయింది. ఇంకా మా అమ్మకి కానీ, మా అమ్మకి నేను వండుకొని, నా వల్ల కావడం లేదు, మా హాస్పిటల్లో అడ్మిట్ అయిపోదాం, నా వల్ల కావడం లేదు, నాకు ఏదేదో అనిపిస్తుంది. మా అమ్మ వండుకొని, చిన్నప్పటి నుంచి దేవుడే రచించాడు నాయన, నేను చనిపోయినా నువ్వు చనిపోయినా మన ఇంట్లో కుటుంబ ప్రేయర్ మాత్రమే ఆపను అని చెప్పాడు. మా అమ్మ ఇంత విశ్వాసం ఉందనుకున్నాను కానీ మరి ఇంత నేను చనిపోయినా కానీ నిన్ను దేవుణ్ణి మాత్రమే విడిచిపెట్టనని చెప్పింది మా అమ్మ. అందును బట్టి నీకు దేవుడు, నేను సంతోషిస్తున్నాను. ఇంకా మీ జీవితంలో మేలు పొందుకోండి. ఎలాంటి గర్వాంధునైనా ఎవరినైనా కానీ, ఎలాంటి IAS IPS అధికారినైనా దేవుడు నీ జీవితంలో ప్రణాళిక ఉంటే ఖచ్చితంగా మార్చుకుంటాడండి. నువ్వు ఎలాంటి వాడైనా ఉండు, నువ్వు తాగుబోతూనే ఉండు, తిరుగుబోతూనే ఉండు, ఎలాంటి వాడిని ఉండు, దేవుడు మాత్రం ఖచ్చితంగా మన జీవితంలో మార్పు. ఆయన ఎలాంటి సిచ్యువేషన్ ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలి ఆయనకి అన్నీ తెలుసు, ప్లాన్ తెలుసు. ఆయన ఆటోమేటిక్గా ఆయనే చేంజ్ చేసుకుంటాడు. నేను అనేక మినిస్ట్రీ ద్వారా వెళ్ళానండి. ప్రేమ స్వరూపి మినిస్ట్రీ పరిచయం నాకు ఒక గొప్ప భాగ్యం. ఒక 2-3 సార్లు నేను డైరెక్ట్గా ఆర్గ్యూ చేశాను, 1 అవర్ ఆర్గ్యూ చేశాను. ట్యూన్లో మీటింగ్ ఉంటే అక్క అక్క నేను ఎందుకు రావాలక్క అంత దూరం, నాకు అవసరం లేదు, నేను రానక్క, ఇక్కడే ఉన్నాడు కదా దేవుడు, అక్కడ ఎందుకు రావాలక్క. నేను ఆర్గ్యూ చేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అక్కతో ఎలా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా అడిగేవాడిని అక్కని. ఆ అక్క కానీ ఏం తమ్ముడు ఇలా మాట్లాడుతున్న పద్ధతిగా నా కోసం ఎంతో కష్టపడి దేవుడు అక్కతో మాట్లాడి నా జీవితంలో అనేక కార్యాలు చేయాలని నిశ్చయించున్నాడు. దాని ప్రకారం నేను కొద్ది కొద్దిగా మార్పు చెందుకోవడానికి దేవుడు నాకు సహాయం చేయగలరని ఈ ప్రేమ స్వరూప మినిస్ట్రీ మాకు అందించిన డానీకి కానీ సంధ్యక్క కానీ అందరికీ రుణపడి ఉంటాను.
మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎప్పుడో జరగలేదు, అది పోయిన వారమే జరిగింది ఈ కార్యక్రమం. నేను సేవకుడు సేవ చేస్తున్నాను పల్లిపెట్టు ప్రాంతంలో. నా పేరు ప్రతాప్. మరి నేనే ఒక పనిగా వెళ్తుంటే మరి పాస్టర్ రఘు గారు ఆయనతో కలిశాను. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన జోబులో ఒక ఆ స్తుతి బుక్ ఉండింది, ప్రేమ స్వరూప్ అనే స్తుతి బుక్ ఉండింది. మరి నాకైతే ఆలోచన వచ్చింది, ఒకవేళ ఈ స్తుతి బుక్ అడిగి తీసుకుందాం అనుకున్నాను. కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఏం చేశాడంటే, ఈ స్తుతి బుక్ను పెట్టుకో అన్నాడు. సరే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత 13వ తేదీ మీటింగ్ జరుగుతుంది, కంపల్సరీగా మీరు వచ్చినారంటే బాగుంటుంది అని చెప్పాడు ఆయన. ఇది నేను మర్చిపోయినాను, 13వ తేదీ జరిగేది నేను మర్చిపోయినాను. మరి నిన్న ఏం జరిగిందంటే, మా యొక్క మిస్సెస్ గారు ఆమె యొక్క సేవకురాలు ఆ కుటుంబ ప్రార్థన ఉంది రామ్మ అంటే, ఆమె ఏం చెప్పింది, నువ్వు నన్ను తీసుకుని వెళ్ళు, ఆ కుటుంబ ప్రార్థన జరుగుతుంది అని ఆమె చెప్తే నేను బైక్లో తీసుకుని ఆ కుటుంబ ప్రార్థనకు వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత అక్కడ పాటలు పాడుతూ ఇంకా ఆడే కూర్చుని ఉంటే, మరి ఎవరైతే నేను మినిస్ట్రీ ద్వారా కలుసుకున్నానో అనుకున్నానో మర్చిపోయానో వారే అక్కడ దేవుడు తీసుకొచ్చాడు అక్కడికి. మరి నాకైతే చాలా సంతోషం వేసింది, నేనైతే అనుకోలేదు. మరి ప్రార్థన అన్ని ముగించింది, అన్నగారు ప్రార్థన చేశారు. మరి మేమైతే భోంచేయలేదు, ఎందుకంటే ఒక ఆమెకి గోల్డ్ ఒక 2 సవరాలు పెట్టేస్తున్నాం. ఖచ్చితంగా నిన్న అది తీసేవాళ్ళు వాళ్ళకి. ఆమె ఏం చెప్తుందంటే, మీరు 4 గంటలకంతా మీరు తీసేయకపోతే నేను చనిపోతానని ఆమె ఫోన్ చేసి చెప్పేసింది మా మిస్సెస్కి. మరి మేమేం చేసేది, అక్కడ మీటింగ్ చూసుకున్నాం, కుటుంబ ప్రార్థన చేసుకున్నాం, అన్న ప్రార్థన చేశారు. మరి అక్కడి నుంచి భోజనం చేయకుండా వెళ్ళిపోయినాం. ప్రభు ఎలాగైనా కార్యం చేస్తాడని మేము అడిగిన ఆయన ఏమో అడిగితే ఇప్పుడంతా కుదరదు, నాకు పని ఉండదని చెప్పేస్తాడు. మేము అడగన ఆయన వెళ్ళాము, ఆమె అడగకుండానే దేవుడు మాకు సహాయం చేశాడు. ఎంత సహాయం చేశాడంటే 1,10,000 రూపాయలు సహాయం చేశాడు. నిజంగానే అన్న దగ్గర ప్రార్థన చేసుకుని ఇక్కడి నుంచి ఆ కుటుంబ ప్రార్థన కలుసుకుని వెళ్ళాము. మేము చేసాం ప్రార్థన, ఏం చేసామంటే, ప్రభువా 13వ తేదీ మేము ఆ మినిస్ట్రీకి వెళ్ళాలంటే ఈ దినం ఏం చేయాలి, మాకు ఆ గోల్డ్ ఆమెకి తీసిచ్చేయాలని ప్రార్థన చేసుకుని వెళ్ళిన తర్వాత దేవుడు నిన్న చేసిన కార్యం అది. మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రభువునందు ప్రియమైన వారులారా, చేరువచ్చిన మీ అందరికీ క్రీస్తునామంలో నా ప్రేమ వందనాలు. దైవ సేవకులు అన్నయ్య గారికి, ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ పరిచర్యకులందరికీ నా యొక్క వందనాలు. నా పేరు రాజశేఖరు, వేణుగోపాలపురం విలేజ్. మన బ్రదరు వెంకటేష్ వాళ్ళ ఊరు అనమాట. వాస్తవానికి తిరుపతికి రావాలన్న ఆలోచన కూడా నాలో లేదు, కానీ బ్రదర్ వెంకటేష్ గారు మెసేజ్ పెట్టారనమాట. మన prema swaroopi ministries ఉంది, కేవలము మారు మనస్సు, పశ్చాత్తాపము, పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడు. ఈ యొక్క క్రైస్తవ జీవితానికి ప్రయోజనకరమైనటువంటి మీటింగ్ రాజా, అవకాశం ఉంటే కలుసుకో అన్నారు. ఈ మీటింగ్ అటెండ్ అవ్వాలి, ప్రభుతో సావాసం మనకు ప్రయోజనకరమైన మనసులో విశ్వాసం ఉంచాను. ఇక్కడికి తగిన సమయం ముందు ప్రభు పిలవడం జరిగింది, వచ్చాను. Prema Swaroopi ministries ఆ పేరుకు తగిన రీతిగా ఒక సంఘము, సంఘంలో క్రమశిక్షణ, ఈ వాలంటీర్ల యొక్క ప్రేమ నన్ను మరింతగా బలపరిచింది. భవిష్యత్తులో మన సంఘాన్ని కూడా ఈ విధంగా మనం తయారు చేసుకోవాలన్న ఆలోచన, ఆశ నాలో కలిగింది. దేవుడు మీకు ఇచ్చిన ప్రేమను బట్టి ఆ ప్రేమమయునికే స్తోత్రములు. చేరువచ్చిన మీ అందరికీ ఆ దేవుని ఆశీస్సులు ఉండును గాక. ఆమేన్.
నా పేరు తులసి కృష్ణ అండి. మా ఫ్రెండ్ సుకీర్తి నన్ను ఇన్వైట్ చేసింది ఇక్కడికి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ అనమాట సుకీర్తి, మినిస్ట్రీలో ఉందన్నమాట. తను 1 year back ఎప్పుడో నాకు ఒక మెసేజ్ చేశారనమాట. అంటే కొంతమంది పిల్లలకి ఇట్లా డొనేషన్ లాంటిది కలెక్ట్ చేయాలి, అది ఏదైనా హెల్ప్ అవుతుందా అని. నేను మా ఫ్రెండ్స్ ద్వారా ఎంతో కొంత చేయగలిగాను ఆ దేవుడి కృప వల్ల. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి అనిపించిందండి, సార్ ఇచ్చిన సజెషన్స్ కావచ్చు, అది ఏంటంటే నేను ఎలా మారాలి, నా తల్లిదండ్రుల్ని, నా చుట్టుపక్కల వాళ్ళని నేను ఎలా ఉండాలి అనేది నేను అవగాహన చేసుకోగలిగాను. సార్ గారికి చాలా ధన్యవాదాలు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన వారులారా, చాలా అమూల్యమైన చక్కటి అవకాశాన్ని నేను వినియోగించుకోవడానికి దేవాది దేవుడు నన్ను ఎన్నుకున్నాడు అనిపిస్తా ఉంది. ఆమేన్. ప్రియమైన వారులారా, నా పేరు వెంకటేష్ అలియాస్ విక్టర్, వెదురుకుప్పం మండలం, చిత్తూరు జిల్లా, చెంచుగుడి ప్రాంతంలో సేవ చేస్తున్నాను. నాకు ప్రేమ స్వరూప్ మినిస్ట్రీస్ అనేది ఒక నెలగా పరిచయం అయింది. ఆ పరిచయం అవడానికి గల కారణం సిస్టర్ సంధ్య గారు, అలాగే డానియల్ బ్రదర్. వీళ్ళు ఇద్దరూ కలిసి ప్రతిరోజు ఫోన్ చేసి, వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం వీళ్ళని చూడడం. నిన్న మీటింగ్లో వెంకటాపురంలో చూశాను, నేనెవరో కూడా వాళ్ళకి తెలియదు. కానీ దేవుడు ఎవరి ద్వారానో నా నెంబర్ వారికి దొరికింది. వారు ఫోన్ చేసి, అన్నా మీరు సేవ చేస్తారా అన్నారు. అవును సిస్టర్ అన్నారు. అన్నా మీ సేవలో కొన్ని మార్పులు ఉన్నాయి, మార్చుకుంటారా అన్నారు. ఖచ్చితంగా మార్చుకుంటాను సిస్టర్ అన్నారు. అలాగే అన్నా కొన్ని వాక్యాలు మీకు పెడతాను, మీరు చూడండి, మీ జీవితానికి మీ సేవకి ఉపయోగపడే వాక్యాలు పెట్టారు. నా సేవ జీవితాన్ని మార్చుకోవడానికి, దేవునితో గడపడానికి చాలా అంశాలు నాకు పెట్టి, అదే కాకుండా రోజు ఫోన్ చేసి, నేను ఎన్నోసార్లు విసుక్కున్నాను. సంధ్య సిస్టర్ ద్వారా బెంగళూరులో ఉన్నటువంటి అనిత సిస్టర్ గారు ఫోన్ చేసేవారు. అక్కగారు 1 అవర్ మాట్లాడతారు, అన్నగారు వాక్యం 1.5 అవరు. ఆ సిస్టర్ ఒక 15 నిమిషాల కన్నా తక్కువ మాట్లాడదు. మళ్ళీ డానియల్ బ్రదరు రోజుకి దాదాపు 4 గంటలు వీళ్ళతోనే గడిపేస్తున్నాను నాకు తెలియకుండానే. ఒకప్పుడు దేవునితో గడపడానికి నేను అర్ధగంట కేటాయించే వ్యక్తిని, అలాంటిది రోజులో అది ఎలా గడిచిపోతుందో తెలియదు. అలాంటిది ఉదయం లేచిన వెంట నుంచి సాయంత్రం లోపల కనీసం ఒక రోజుకి 4-5 గంటల వీళ్ళతోనే గడిపేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అది నాకు తెలియకుండానే గడిచిపోతా ఉంది. అదేవిధంగా ఈ ప్రేమ స్వరూప్ మినిస్ట్రీస్ నుంచి ఒక స్తుతుల పుస్తకం నాకు అందింది. ఇది 2020లో నాకు చేతికి వచ్చింది. ఇప్పుడు ఎంత, 2023వ సంవత్సరం. వచ్చిన కొత్తలో మా ఊర్లో ఒక సిస్టర్ ఇచ్చారు నాకు. ఆ మామూలు పుస్తకం కదని చెప్పేసి ఒకసారి చదివి నేను బైబిల్ పెట్టేస్తాను. ఇప్పటికీ బైబిల్లోనే ఉంది. మళ్ళీ దీన్ని చదవాలరా బాబు అని చెప్పేసి ప్రేమ స్వరూప్ మినిస్టర్ ద్వారా, సిస్టర్ సంధ్య ద్వారా, డానియల్ బ్రదర్ ద్వారా, అనితకు ద్వారా నాకు మళ్ళీ గుర్తు చేసి, ప్రతిరోజు నేను ఉదయకాలం లేచి ప్రార్థన చేసి వాక్యం చదివి మరలా దీన్ని చదవడానికి గొప్ప అవకాశం దేవాది దేవుడు ఇచ్చాడు. స్తుతుల ద్వారా చాలా విషయాలు నేర్చుకోవడానికి దేవుడు అవకాశం ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఈ ప్రేమ స్వరూప్ మినిస్ట్రీస్ని నాయకులు నడిపిస్తున్నటువంటి లిల్లియక వారి విజ్ఞాపన కొరకు, అలాగే కన్నీటి ప్రార్థన చేస్తున్నటువంటి అన్నయ్య కొరకును నేను హృదయపూర్వక వందనాలు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి చక్కటి అవకాశం దీవించును గాక. ఆమేన్.
అన్నగారికి వందనాలు, మరి అందరికి వందనాలు. మరి మేము రెండోసారి ప్రేమస్వరూపి మినిస్ట్రీస్కు రావటము. అంతకుముందు దేవుని నమ్ముకొని 25 ఏళ్ళు అయింది. అయినా కూడా నామకార్థంగా ఉన్నాను, నాకు తెలియదు. మంచి పాటలు వరము అన్నీ ఇచ్చాడు. ఇచ్చినా కూడా మేము లోకంలో కలిసిపోయి అట్లా ఉన్నాము. అన్ని వ్యాధులు, అన్ని శాపాలు, అనేక పాపాలతో నిండి భయంకరమైన పరిస్థితుల్లో పడి కొట్టముట్టాడుకుంటూ అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఇప్పటికి 10 నెలలు అట్లా అవుతా ఉంది.
మా పాప సంధ్య డాని ఈ యొక్క వీడియోలు పెట్టి ఈ వాక్యాలు చెప్పి అన్నగారి వాక్యాలు పరిచయం చేయించినారు. నాలో ఒక తలనొప్పి ఉండేది. ఒక 16-17 ఏళ్ళుగా తలనొప్పి నన్ను పీడిస్తూ ఉన్నప్పటికీ ఆ వాక్యం విని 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 ఏం చేసిందంటే ఆ వాక్యం హైదరాబాద్కి వెళ్ళి ఆ ప్రేమ మినిస్ట్రీలో పోయి ఆ బుక్ సాక్ష్యం బుక్ పెట్టుకొని చేతిలో పెట్టుకొని రోజు వాక్యం చదివి స్తుతుల బుక్ చదువుకుంటూ చదువుకుంటూ తర్వాత ఏమిటంటే ఆ తలకాయ నొప్పి ఏడుందో ఏమో కురివే లేదు, తెలియని భయంకరంగా పీడించేది. ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఉండి తల కొట్టుకునేది గోడలకి, అంతా తలనొప్పి భయంకరంగా ఉంది. అసలు ఎక్కడుంది ఏముంది, మనం ఎందుకు దేవునికి ఏం కార్యం చేసినామని భయపడి మరి తర్వాత రెండోసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు మరి వాళ్ళు రోజు చెప్తూ ఉండేవాళ్ళు, అన్న అన్న దగ్గర వచ్చేసింది మనకి తిరుపతిలోనే పెడతారు అన్నగారు మీటింగ్ అన్నారు. మనం ఎదుర్కొని దేవుని సన్నిధి మనం వస్తుంది, మనం ఎదుర్కొని వెళ్ళాలని ఒక వాంఛతో ఆ స్వరము, ఆ వాక్యము, ఆయన మాటలు, దేవుని మాటలు, ఆయన ద్వారా మాటలు వింటా ఉంటే అంత సంతోషంగా చాలాసేపు ఒక అరగంట లేదా 2 గంటల సేపు కూర్చోమండి మాకు కాదు, నేను కూర్చోలేను, నాకు నడుము నొప్పి వస్తుంది, లేకపోతే విసుగైపోతుంది. అంటే ఉపవాసం కూడా చాలాసేపు ఉండను నేను. ఇప్పుడు మరి 2-3 దాకా దేవుడు ఉపవాసం ఉండడానికి దేవుడు కృప చూపించాడు. పొద్దుపోతే అసలు పోయేదానికి బండిలో పోయేదానికి కళ్ళు కనపడవు, వెళ్తిరి ఆ ఫోకస్ వచ్చిందని భయపడేవాడిని. ఈరోజు ఎంత రాత్రైనా కానీ దేవుని సన్నిధిలో ఉన్నాం కదా, దేవుడు మనతో ఉంటాడని ఒక ధైర్యం ఇచ్చి దేవుని మాటలు వినే కొందికి వినే కొందికి ఇంకా పొద్దుపోయినా పర్వాలా, ఇంకా మనం వాక్యంలో బలపడాలా అన్న వాక్యాలు విని చెప్పి దేవుని మాటలు విని ఇంకా చెప్పేసి తీర్మానం చేసుకుని దేవుని సన్నిధిలో ఈరోజు మంచి ఆశీర్వాదం పొందుకొని వెళ్ళబోతాము.